గురుగారు, సూర్యాస్తమయం తర్వాత నవగ్రహాలకి ప్రదక్షిణ చేయకూడదా?
ఒకటి ఏంటంటే భగవంతుడు ఏ గుడికి వెళ్ళినా, ఇప్పుడు తిరుమల వెళ్తారు మీరు, తిరుమల వెళ్తున్నారు కదా, మనకి రాత్రి దర్శనం ఉంటుంది పదకొండింటికో లేదా పొద్దున్న మూడింటికో నాలుగింటికి దర్శనం ఇస్తారుగా.
అవును. అవును.
ఈ లోపల మీరు దాదాపుగా బయట ప్రాంగణంలో అంటే మాడ వీధుల్లో ప్రదక్షిణ చేసుకుంటారుగా.
అవును.
అది కొంతమంది మొక్కుంటూ తిరుగుతూ ఉంటారు కొంతమంది. సరే, సాయంకాలం పూట మీరు బిర్లా మందిరికి వెళ్ళారనుకుందాం, లేదా మనకి బెజవాడలో దుర్గమ్మ గుడికి వెళ్ళారు, గిరి ప్రదక్షిణ చేస్తుంటాంగా.
అవును.
అరుణాచలేశ్వరునికి గిరి ప్రదక్షిణ చేస్తుంటారు రాత్రిపూట.
అవును.
అంటే అక్కడ దేవుడేగా, అంటే పరమేశ్వరుడు కానీ వెంకటేశ్వర స్వామి కానీ అమ్మవారు కానీ ముగ్గురికి ప్రదక్షిణ చేస్తున్నారుగా.
అవును.
మరి నవగ్రహాలు కూడా దేవుళ్ళే కదా. నవగ్రహాలు అనేది దేవుళ్ళకి వెళ్ళడానికి రకమైనటువంటి వాళ్ళకి అడ్మినిస్ట్రేషన్. ఏ నవగ్రహాలు అనేవి దేవుళ్ళకి అడ్మినిస్ట్రేషన్ లాంటి వాళ్ళు. కాబట్టి ఆ నవగ్రహాలు కూడా దేవుడితో సమానం కదా. వాడికి మంత్ర వాళ్ళకి మంత్రాలు ఉన్నాయి, వాళ్ళకి అభిషేకాలు ఉన్నాయి, వాళ్ళకి అర్చనలు ఉన్నాయి, వాళ్ళకి యంత్ర ప్రతిష్ట ఉంది. కాబట్టి చేసుకోవద్దని ఇక్కడ చెప్పబడింది.
ఓకే.
కాబట్టి తప్పకుండా మనం ఆ రాత్రిపూట కూడా నవగ్రహాలకి ప్రదక్షిణ చేసుకోవచ్చును. నవగ్రహాలు బ్రహ్మాండంగా మనం పూజ చేయవచ్చును. అయితే కొన్ని కొన్ని ప్రాంతాలు అభిషేకం చేయరు, కొన్ని కొన్ని ప్రాంతాలు అభిషేకం చేయకుండా కేవలం ప్రదక్షిణ నమస్కారాలు మాత్రమే చేసుకుంటారు. కాబట్టి అర్చన చేయవచ్చు, ప్రదక్షిణ చేసుకోవచ్చును, అర్చన చేయవచ్చు. కానీ తైలాభిషేకం చేస్తారంటే చేయరు. ఇప్పుడు మనకి ఇది శని సింగనాపూర్ ఒకటి ఉంది, శివ శనీశ్వరాలయం. ఈ శని సింగనాపూర్లో సాయంకాలం వరకు మాత్రం ప్రదక్షిణ ఉంటాయి. ఆ తర్వాత గుడికి లోపల ప్రవేశం లేదు, రాత్రిపూట అక్కడ ప్రవేశం లేదు. అక్కడ ఆ దేవాలయ ఆచార వ్యవహారం అంతే తప్ప, ఎలాగైతే మీరు అమ్మవారికి అయ్యవారికి ప్రదక్షిణాలు చేస్తున్నారు సాయంత్రం పూట, ఎందుకమ్మా ఈరోజు సాయంత్రం మీరు గుడికి వెళ్తారు, ప్రదక్షిణ చేసుకుంటారుగా, ఓ మూడు ప్రదక్షిణ చేసుకుంటాంగా.
ఓకే.
అలా ప్రదక్షిణ చేసుకుని నమస్కారం ఎలా చేస్తున్నామో తప్పకుండా మనం ఈ నవగ్రహాలకు కూడా ప్రదక్షిణ చేసుకోవచ్చును. దానికి ఎక్కడ కూడా శాస్త్రంలో చేయకూడదు అని చెప్పబడలేదు. మీరు హాయిగా మీరు ప్రదక్షిణ చేసుకోవచ్చు, నో ప్రాబ్లం.
ఓకే. ఇంకొక ప్రశ్న గురుగారు, చాలా మంది బిజీ లైఫ్ లో పొద్దున్న లేచి ముగ్గు వే ఇంటి ముందు ముగ్గు వేయలేక, లేదంటే మనం సంక్రాంతి ఆ టైంలో చూస్తూ ఉంటాం, పొద్దున్న లేచి అంత పెద్ద ముగ్గు వేయలేక రాత్రిలే ముగ్గులు వేసేసి అలా ఉంటూ ఉంటారు. సో రాత్రి వేసిన ముగ్గు పొద్దునకి వర్తిస్తుందా?
సంక్రాంతి సమయంలో వేసే ముగ్గు అంటే పాపం పెద్ద ముగ్గు కదా, ఒక్కళ్ళే ఉంటారు సరిపోతుంది. కానీ అప్పుడు కూడా చాలా మంది తెల్లవారుజామున లేస్తారు. రాత్రిపూట ఏదో మీరు అంటే సిటీ లైఫ్లో నైట్ పూట వేసుకుంటారు తప్ప, మీరు పల్లెటూళ్ళలో వెళ్తే వాళ్ళు ఏ మూడింటికో నాలుగింటికి లేచి చిన్న టార్చ్ లైట్ పెట్టుకొని, అప్పట్లో కందిలు అని ఉంటుంది దీపబుడ్డి, అది పెట్టుకొని ముగ్గులు వేసే వాళ్ళు ఉన్నారు.
అవును.
సో కాబట్టి మా అక్క వాళ్ళ ఇంటికి మేము వెళ్తుంటాం. కాబట్టి పొద్దున్నే మా అక్క వాళ్ళు నాలుగింటికి లేచేసి హడావుడిగా అందరు ఆడవాళ్ళందరూ బ్రహ్మాండంగా శుభ్రంగా చేస్తుంటారు. వాళ్ళ ముఖాలకి రంగులు ఉంటాయి, చేతు రంగులు ఉంటాయి, ఒంటికి రంగులు ఉంటాయి, మేము చూస్తూ ఉంటాం. కానీ పొద్దున వేసేటువంటి ముగ్గే ప్రదర్శిస్తాం. అయితే సంక్రాంతి అప్పుడు కనుక మీరు ఒక సిటీ లైఫ్లో ఉన్న సాయంత్రం వేసుకున్నా పర్వాలేదు అనుకోవచ్చు. కానీ ఇక్కడ రోజువారి ముగ్గులలో రాత్రిపూట పొద్దుటి కోసం వేసే ముగ్గు అనేది పాచిపోయినట్టే, అది పాచిపోయిన ముగ్గు అంటారు. ఇక్కడ మీకు శాస్త్రంలో ముగ్గు అంటే ఏంటి తెలుసా మీకు? రాతి ముగ్గు వేయడం ముగ్గు కాదు.
పిండితో వేయాలి. బియ్య పిండి కానీ, గోధుమ పిండి కానీ, వరి పిండి, అంటే ఆ పిండితో ముగ్గులు వేయమని చెప్పారు.
ఓకే.
రాతి ముగ్గు అమ్ముతుంటాడు, రాయి ముగ్గు రాయి ముగ్గు అని. ఆ రాతి ముగ్గుతో మనం ముగ్గులు పెట్టకూడదు, అది అశాస్త్రీయం.
అవును.
అది మనకి చాలా ప్రమాదాన్ని కలిగిస్తుంది, దరిద్రాన్ని కలిగిస్తుంది. రాతి ముగ్గు అస్సలు వాడకూడదు, మనం పిండి ముగ్గునే వాడాలి. ఇంకొంతమంది చాక్ పీస్ వేస్తారు, కొంతమంది లక్ష్మణ రేఖ తెచ్చేటువంటి చాక్ పీసులతో వేస్తుంటారు, చీమలు వస్తాయని చెప్పేసి. ఇక్కడ అదే అర్థం ఏంటంటే మన ఇంటి ముందు ప్రతి ఇంటికి బలి ఉంటుంది. అంటే ఆత్మలు, ప్రేతాత్మలు, దేవతలు, రాక్షసులు, అనేక జీవాలు ఇంటిని ఒంటిని అతుక్కొని ఉంటాయి. అంటే ఎప్పుడు కూడా ఆవహించి ఉంటూ ఉంటాయి. అంటే అవి ఎప్పుడైనా మనల్ని అందుకోవడానికి ప్రయత్నం చేస్తుంటాయి. అటువంటి వాటి యొక్క దృష్టిని మరల్చడానికి తులసి దగ్గర పంచదార, అలాగే మన చెట్లలో మారేడు చెట్టు దగ్గర కొంత పంచదార, కొంత బియ్య పిండి, అక్కడ శివలింగానికి అర్చన, ఇంటి ముందు తులసి మొక్క, ఇంటి వెనుక మారేడు మొక్క, అక్కడ నైవేద్యాలు పెడుతుంటారు. పెసరపప్పు, కందిపప్పు, లేదంటే బెల్లము, మనం ఇట్లాంటివి పెడుతూ ఉంటాం. కారణం ఏంటంటే భూత బలి అంటారు దాన్ని, భూత బలి. మన ఇంటి ముందు ముగ్గేసినప్పుడు ఆ ముగ్గు తినడానికి చీమలు వస్తాయి, పక్షులు వస్తాయి.
అవును. ఓకే.
ఆ పక్షులకి, చీమలకి, అనేక రకాల పురుగులకి ఆహారంగా ఇస్తున్నాం మనం, దాన్ని భూత బలి అంటారు. మనం ఇది కాకుండా మనం రాయి ముగ్గేస్తే వాడు ఎక్కడ దొరుకుతుంది ఆహారం? మీరు చూడండి, మన ఇంటి ముందు ముగ్గేసి చూడండి నాలుగు సార్లు మీరు, పిచ్చుకలు వచ్చి తింటూ ఉంటాయి, చిన్న చిన్న పక్షులు వచ్చి తింటూ ఉంటాయి, చీమలు తింటూ ఉంటాయి. అలా తినడం కోసమే ముగ్గు వేయమని చెప్పింది. అటువంటి బలి వాటికి, అంటే వాటికి ఆహారం ఇస్తే మిగతా అనేటువంటి నెగిటివ్ ఎనర్జీ మన ఇంట్లోకి రాకుండా ఉంటుంది, అక్కడే ఆగిపోయి ఇంటికి యశస్సు కలుగుతుంది. దాని ప్రశస్తం ముగ్గు అని తప్ప మనము ముగ్గు బియ్య పిండి కాకుండా వేరే పిండితో ముగ్గు వేసుకోవడం అనేది నిష్ఫలం, దానివల్ల ఎటువంటి ప్రయోజనం లేదు. స్వామి మరి అపార్ట్మెంట్లలో బియ్య పిండి వేస్తే బాగుండదు కదండి, దానికి దానికి నేను కారణం చెప్పను. నీ గడప ముందు వేసుకో, ఒక జస్ట్ రెండు అంగుళాలు వేసుకో, ఒక చక్రం వేసేయి, అది కూడా సాధ్యం కాదా నీకు? కనీసం చక్రం వేసుకోవచ్చు, గడప ముందు వేసుకోవచ్చు, సరే ఫ్లోర్లో వేయకు, గడప ముందు వేసుకోవచ్చు కదా.
అవును.
గడప ముందు నీకు జానెడు ప్లేస్లో నువ్వు ఇంత ముక్క వేసుకోలేవా? రెండు అర్ధ చంద్రాకారాలు వేయలేవా? వేసే ఓపిక ఉన్న వేయకపోవడం. గడపకి చంద్రకారాలు వేస్తారు కదా, ఇట్లా ఎస్ఆకారాలు వేస్తుంటారు, అవన్నీ వేసుకోవచ్చుగా, అదేనా ముగ్గేగా.
అవును.
అటువంటిది కూడా సాధ్యం కాదు. ఆ కమిటీ వాళ్ళు తిడతారంటే ఏ కమిటీ వాడు తిడతాడు మనల్ని? ఎందుకు తిడతాడు? మన ధర్మాన్ని మనం పాటి తిడతాడు అంటే వాడితో కలిసి ఉండకు నువ్వు, వాడితో కలిసి ఉండకు, వాడితోని మీరందరూ కూడా ఒక్కతాటి ముగ్గులు వేసుకుంటే వాడేమన్నాడు. కాబట్టి రాత్రి ముగ్గు అనేది ప్రశస్తం కాదు. రాత్రి సమయం కూడా ముగ్గు వేసుకోవాలి. నిజంగా చెప్పాలంటే సూర్యాస్తమయంలో ముగ్గు ఉండాలి, సూర్యోదయంలో కూడా ముగ్గు ఉండాలి. కానీ రేపటి కోసం ఇవాళ రాత్రి నేను పదకొండింటికి ముగ్గు వేసుకుని పడుకుంటా వద్దంటే అది పాచి ముగ్గు అంటారు దాన్ని. ఇది చెప్పా కదా, పక్షులు ఆల్రెడీ తినేస్తాయి కదా నైట్, తినే తర్వాత మర్నాడు ఎందుకు ఉంటుంది?
అవును.
మర్నాడు కొత్త ఫ్రెష్ పెట్టాలిగా. కాబట్టి మనం ముగ్గుని ఈ రకమైనటువంటి ఆలోచన, భూత బలికి పెట్టేటువంటి ముగ్గు రాత్రి పెట్టింది పాచిపోతుంది కాబట్టి పొద్దుట ముగ్గు మరి ఫ్రెష్ చేసుకోవాల్సింది కాబట్టి సాయంకాలం ముగ్గు వేసుకోవాల్సిందే, పొద్దున కూడా ముగ్గు వేసుకోవాల్సిందే. నువ్వు సిటీ లైఫ్లో ఉండు, విలేజ్ లైఫ్లో ఉండు, లేకపోతే ఫారెస్ట్ లైఫ్లో ఉన్నా సరే ముగ్గు ముగ్గే ప్రాధాన్యం. ఏ సమయానికి ముగ్గు ఆ సమయంలో వేయాలి. ఉదయం ముగ్గు ఉదయమే, సాయంత్రం ముగ్గు సాయంత్రం ఉంటుంది. అది విశేషం.
ఓకే గురువుగారు, thank you.